JANAGALAM NEWS కి స్వాగతం.
వచ్చిన తర్వాత మెంబర్షిప్ లో అయితే మన ఆలూరు నియోజకవర్గం కర్నూలు జిల్లాలోనే లాస్ట్ ప్లేస్ లో ఉండింది. నెలన్నర టైం ఇచ్చినా కూడా లాస్ట్ ప్లేస్ లో ఉన్న మన ఆలూరు నియోజకవర్గంలో మాకు మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత మేము 25 రోజుల్లోనే కర్నూలు జిల్లాలోనే మొదటి స్థానంలో నిలబెట్టి 68,000 సభ్యత్వాలకు తీసుకెళ్ళాం. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇదంతా మాకు ఎంతో మంది ఈ 43 సంవత్సరాల నుంచి మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబాన్ని మీరందరూ ఎంతో నమ్మకంతో మమ్మల్ని అందరినీ నడిపిస్తూ మీరందరి సహకారంతోనే మేము చేయగలిగాం. ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మాకు ఆ రోజు మా తోడు నీడుగా ఉండి అండదండగా ఉంటేనే మేము చేయగలిగినామని చెప్పేసి కూడా మన నియోజకవర్గాన్ని కర్నూలు జిల్లాలోనే మొదటి స్థానంలో నిలబెట్టారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే సుపరిపాలన కూడా మనకు చేశాం. అప్పుడు సుపరిపాలనలో కూడా ఇక్కడ మనకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా కూడా సుపరిపాలనలో కూడా మన ఆలూరు నియోజకవర్గాన్ని ఫస్ట్ ప్లేస్ లో నిలబెట్టామంటే అది మన కార్యకర్తల విజయం, మన నాయకుల విజయం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. శ్రీ నరేంద్ర మోదీ గారు జిఎస్టి మీద కర్నూలులో బహిరంగ సభ పెట్టినప్పుడు కూడా మన కర్నూలు జిల్లాలోనే 12,500 హౌసెస్ విజిట్ చేశాం మనం ఆలూరు నియోజకవర్గం తరపున. సెకండ్ ప్లేస్ లో మన పక్క ఉన్న నియోజకవర్గాలు దరిదాపుల్లో కూడా లేవు. 2,500తోనే సెకండ్ ప్లేస్ లో ఉంది ఒక నియోజకవర్గం. అలా మన ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ చాలా స్ట్రాంగ్ కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్న నియోజకవర్గం. కానీ కొంతమంది పొరపాట్ల వల్ల ఈ నియోజకవర్గాన్ని వాళ్ళకు అవకాశాలు ఇచ్చినా కూడా వాళ్ళు ఉపయోగించుకోకున్నట్ల ఇంత పని చేసే నాయకులు, కార్యకర్తలను కూడా వాళ్ళు పక్కన పెట్టి వాళ్ళ సొంత ఆలోచనలతో ముందుకెళ్ళి మనకు ఇక్కడ ఎమ్మెల్యే లేకుండా కూడా చేశారు. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే ఇలాంటి ఇబ్బందులన్నీ మనం ఎంతో పడ్డాం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఎంతో మంది నాయకులను కేసులు పెట్టారు, వాళ్ళ ఆర్థికంగా నష్టం చేశారు. కానీ అవన్నిటినీ తట్టుకొని మనమందరం 5 సంవత్సరాలు ఎంతో ఓర్పుతో, ఎంతో కష్టపడి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఒక క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలో ఉన్నామని చెప్పేసి ఆ రోజు మనం ఎంతో సహనంతో, ఓపికతో కార్యక్రమాలన్నీ చేస్తూ వెళ్ళిన దానికోసం ఆ భగవంతుడు మనకు 164 సీట్లు ఇచ్చి మన కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తీసుకొచ్చారంటే అది అంతా ఆ భగవంతుడు ఆశీస్సులు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మంచి కష్టంతోనే సాధ్యమైందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నారా లోకేష్ గారి గురించి ఇంకొక మాట చెప్తా ఉన్నా. అన్నకు కార్యకర్తలంటేనే అధినేత. ఈ రోజు మనం ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలైనా ఎన్నో కష్టాలు పడినా కూడా ఇంత స్ట్రాంగ్ గా ఉంది అంటే కార్యకర్తలకు ఎంతో కష్టపడి వాళ్ళు ఎవరు డబ్బులు కూడా ఆశించారు. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పుకుంటేనే వాళ్ళకి ఎంతో గౌరవంతో ఉంటారు. అలాంటిది కార్యకర్త అంటే అందుకు ఆయనకు ఎంతో ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ముందుగా ఆయన కార్యకర్తలతోనే మీటింగ్ పెడతా ఉన్నాడు. ఆయన నాయకులని తర్వాత కలుస్తాం, ఫస్ట్ కార్యకర్తలే ఈ రోజు మన తెలుగు ఈ విజయానికి కారణం అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతోంది. అందుకే మనందరం కూడా ఆయన ఎలా అయితే కష్టపడుతూ ఉన్నారో మనమందరం కూడా అలాగే కష్టపడి ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మనం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ సహకరించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన ఆలూరు నియోజకవర్గంలో 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా ఈరోజు ఇంతమంది నాయకులు, ఇంతమంది కార్యకర్తలు ఇంతగా కష్టపడుతూ వాళ్ళు ఏమి ఆశించకుండా వచ్చి చేస్తా ఉన్నారు, పని చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కోసం అంటే మీరందరూ కూడా తెలుసుకోవాలా, ఇంకా ముందుకు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. అలాగే ఉన్నట్లు అభివృద్ధి పరంగా కూడా దూసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మన తెలుగుదేశం పార్టీ మా ఆలూరు నియోజకవర్గం తరపున మనమందరూ తెలుగుదేశం పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా. మీ అందరి సహకారంతో, మీ అందరి సహాయక సహకారాలతో కూడా నన్ను నడిపించి, మా మామగారు ఉన్నప్పుడు ఎలా అయితే మీరు నడిపించారో ఇప్పటికీ కూడా మీరందరూ మా వెంట ఉండి మా కుటుంబాన్ని ఇంతలాగా అభిమానిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దానికి కూడా మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను మన ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు నన్ను ప్రకటించారంటే మీరందరూ అర్థం చేసుకోవాలా. నేను ఎంతో కష్టపడి పని చేశాను. కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా పార్టీ గుర్తు పెట్టుకుంటుందని చెప్పేసి కూడా మీ అందరూ తెలుసుకోవాలా. ఊరికే మాటలు చెప్తే అవన్నీ జరగవు. ఇంతకు ముందు అలా కొద్ది మంది చేసేవాళ్ళు, ఇప్పుడు అలా ఏం లేదు. పార్టీలో ఎన్నో మార్పులు వచ్చాయి. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్, ప్రతి ఒక్క యూనిట్ ఇన్ఛార్జ్, ప్రతి ఒక్క నాయకుడు కూడా పనిచేస్తున్నారా లేదా అని ఎన్నో సర్వే టీంలు, ఎన్నో వచ్చాయి. అవన్నిటినీ చూసుకొని బేరీజ్ వేసుకొని వాళ్ళన్ని సర్వే రిపోర్ట్లు తెప్పించుకొనే చేస్తారు తప్ప దీంట్లో ఏమీ ఉండదని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మీరందరూ చూశారు, మన బిల్లేకల్ వెంకటేష్ అన్న గారు ఎంతో మంది ఆయనకు మార్కెట్ కమిటీ చైర్మన్ రాకూడదని ఎంతో మంది ఆయనకు అడ్డం కూడా చేశారు. కానీ ఆ పార్టీ అవన్నీ గమనించి ఆయన ఏం పని చేశారో ఆయన సర్వే రిపోర్ట్లు తెప్పించుకొని ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా పెట్టి అట్లా సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మండల కన్వీనర్లు అయితేనేమి, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు కూడా అందరికీ కూడా ప్రజాభిప్రాయం తీసుకునే చేస్తా ఉన్నారు. ఇవన్నీ మీరు గమనించాలా. దీంట్లో మనం తెలుగుదేశం ప్రతిపక్షంలో ఎట్లయితే కష్టపడ్డామో అంతకు రెట్టింపు ఉత్సాహంతో మనమందరూ కూడా ముందు కూడా కష్టపడి రేపు రాబోయే 2029 ఎలక్షన్లో కూడా 30 సంవత్సరాల చరిత్రను తిరగరాసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈరోజు ఉత్తమ కార్యకర్త అనే ఈ ప్రోగ్రామ్ ని మన నారా లోకేష్ గారు పార్టీలో తీసుకొని వచ్చారు. కార్యకర్త ఈరోజు ఉత్తమ కార్యకర్త అంటే ఇందాక పెద్దలు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ఒక బూత్ లో అంటే వాళ్ళు ఒక్కటే కాదు, అక్కడ యూనిట్ ఇన్ఛార్జీలు ఉంటారు, క్లస్టర్స్ ఉంటారు, సీనియర్ నాయకులు ఉంటారు, మండల కన్వీనర్లు ఉంటారు, అలాగే ఎంతో మంది టీం ఉంటుంది. అందరూ కలిసికట్టుగా పనిచేశారు. కానీ ప్రతి ఒక్కరికి ఒక సిస్టమ్ ప్రకారం పార్టీలో ఒక టెక్నికల్ గా ఒక సర్వే లాగా చేసి అది కొద్ది మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇది మిగిలిన వాళ్ళు తక్కువ కాదు, వీళ్ళు ఇంకా ఎక్కువ కాదు అనే కాదు, అందరూ పనిచేశారు. కానీ కొద్ది మందిని ఒక టెక్నికల్ గా ఒక సర్వే లాగా చేసి ఇట్లా కొద్ది మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా కొద్ది మంది మనకు ఇంకా రాలేదు, మేము 100% చేసినా అన్నారు. నేను కూడా ఆల్రెడీ పార్టీ ఆఫీస్లో మాట్లాడడం కూడా జరిగింది. నాకు అన్ని నేమ్స్ కూడా నేను తీసుకున్నాను చాలా మందివి. వాళ్ళందరికీ టెక్నికల్ ఇష్యూస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా మళ్ళా తీసుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం సూపర్ 6లో ఆ రోజు ఏమైతే చెప్పామో అవన్నీ కంప్లీట్ చేశాం. ఇప్పుడు కూడా మన పథకాలు ఎన్నో కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి, మన ఎన్డీఏ కూటమి ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట చెప్పారో, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనమందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్క నాయకుడు, ఇంతకు ముందు మనం ప్రతిపక్షంలోనే ఎంతో కష్టపడ్డాం, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మనమందరు నాయకులు ఐకమత్యంగా కలిసిమెలిసి చిన్న చిన్న సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని ప్రతి ఒక్క నాయకుడు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనందరం ఇప్పుడైతే ఏదైతే ఫస్ట్ ప్లేస్ లో కర్నూలు జిల్లాలో ఉన్నామో అదే విధంగా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా అన్ని స్థానాల్లో కూడా మనం కర్నూలు జిల్లాలోనే టాప్ ఉన్నామని చెప్పేసి కూడా మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి మనం చూపించాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా మనం రేపు రాబోయే సర్పంచులైతేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, అన్నిట్లో జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంటే మన ఆలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఇంత స్ట్రాంగ్ అని చెప్పేసి మీ అందరి సహకారంతో నన్ను నడిపించాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.